కాకినాడ జిల్లా జగ్గంపేటలోని జనసేన కార్యకర్త కుటుంబానికి పార్టీ ప్రతినిధులు 5 లక్షల రూపాయల చెక్ను అందించారు. జనసేన క్రియాశీలక సభ్యుడు సిగిరెడ్డి రాంబాబు ఇటీవలే ప్రమాదంలో మరణించగా జగ్గంపేట జనసేన ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ రాంబాబు ఇంటికి వెళ్లి 5 లక్షల రూపాయల బీమా చెక్కును వారి కుటుంబానికి అందించారు. జనసేన పార్టీ అధ్యక్షుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన సైనికుల శ్రేయస్సు కోసం క్రియాశీలక సభ్యులకు ప్రమాద బీమా సౌకర్యం కల్పించారని నియోజకవర్గ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ తెలిపారు.
శ్రీ సిగిరెడ్డి రాంబాబు గారికి అకాల మరణం తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేసింది. ఆయన మృతి పట్ల పార్టీ తరఫున హృదయపూర్వక సానుభూతిని తెలియజేస్తున్నాం. ఆయన పార్టీకి అందించిన నిరాడంబర సేవలను మరువలేనివి. పార్టీ సిద్ధాంతాలను కట్టుబడి ప్రజాసేవ కోసం పరితపించిన తీరు మరువలేనిది. ఆయన నాయకత్వ పటిమ, పార్టీపై ఉంచిన నమ్మకం, దృఢ సంకల్పం ప్రతి కార్యకర్తకు ఆదర్శం. ప్రజల కోసం, సమాజ హితం కోసం ఆయన చేసిన సేవలు స్ఫూర్తిదాయకం. ఈ ఆకస్మిక మరణం మీ కుటుంబానికి తీర్చలేని విషాదాన్ని మిగిల్చింది. మీరు ఈ జనసేన అండగా నిలుస్తుంది. ఆయన కార్యకర్తగా ఉన్నప్పటికీ పార్టీ కల్పించిన బీమా సదుపాయం కింద మీ కుటుంబానికి ఈ 5 లక్షల రూపాయల సాయాన్ని అందిస్తున్నాం. ఈ చిన్న మొత్తమైనా కానీ అది మీ కుటుంబానికి కొంత ఊరట కల్పిస్తుందని భావిస్తున్నాం. ఈ కష్ట సమయాన్ని మీ ధైర్యంగా ఎదుర్కొని ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నమస్కారాలతో మీ పవన్ కళ్యాణ్. నా పేరు గౌరవ సుధాకర్ అండి, జగ్గంపేట టౌన్ అధ్యక్షుడు. శ్రీ సిగిరెడ్డి రాంబాబు గారికి అకాల మరణం తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేసింది. ఆయన మృతి పట్ల